ఎన్నికల కమిషన్ ఏం చెప్పారు? ఈ ఎన్నికలు అయ్యే వరకు వీళ్ళు ఎక్కడ కూడా ఇంటర్వ్యూని కాకూడదు, ఒక రాజకీయ పార్టీకి వంతన పాడకూడదు, దూరంగా ఉండమని చెప్పారు. తమ్ముళ్ళు, అక్కడి నుంచి శవ రాజకీయాలు బయలుదేరాయి. జగన్మోహన్ రెడ్డి అంటే ముసలి వాళ్ళని చంపేయాలని కక్ష కట్టాడు. పండు టాకు లాంటి ముసలి వాళ్ళని వీళ్ళ కోసం నేను ఒకే మాట చెప్పాను, మీ పిల్లలు మిమ్మల్ని చూసుకోకపోయినా మీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటా, పెద్దవాళ్ళకు అండగా ఉంటానని చెప్పాను. పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి 5 ఏళ్లు 1000 2000 రూపాయలు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళందరికీ 5 రూపాయలకే పూటకు భోజనం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎవరికైనా పింఛను వస్తే 2000, 450 రూపాయలతో 3 పూట్ల భోజనం చేసి 1550 రూపాయలు మిగిలేట్టుగా చేశారు. దాంతో గౌరవం పెరిగింది మా ముసలోళ్ళకందరికీ, అవునా కాదా? అది నేను చూపించిన చొరవ. ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ రాష్ట్రం కోసం, కుటుంబాల కోసం కష్టపడ్డారు. చివరి రోజుల్లో కష్టపడకూడదని పెద్ద కొడుకుగా వాళ్ళని ఆదుకున్నారని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా.